హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి నార్మల్ బ్లౌజ్ స్టిచింగ్ అనమాట. ఫుల్గా ఎలా కుట్టినాను ఏంటి అనేది తర్వాత వీడియో అంతా తర్వాత కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం full to pin to pin మొత్తం చూపించేసినానండి. ఇలా దారం వచ్చేసి లూజ్ లేకుండా మరీ టైట్ లేకుండా ఆ విధంగా అయితే ఎక్కిచ్చేసేసుకొని బాబినికి పెట్టేసుకొని దారం అయితే ఎక్కిచ్చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఫస్ట్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ అయితే కుడుతున్నాను. ఇక్కడ హ్యాండ్స్లో లోతు ఏ పక్క తీసినాము, నార్మల్గా అంటే ఫ్రంట్ సైడ్ లోతు తీస్తాం కదా, మా వెనక సైడ్ లోతు తీయం కదా. మనం ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ కుట్టేటప్పుడు లోతు సైడ్ కుడుతున్నామా ఎక్కడ కుడుతున్నామా ఏంటని ఒకసారి చూసేసుకొని ఒక పావించు నేను స్టార్టింగ్ వచ్చేసి నార్మల్గా లోతు తీయని సైడ్ అయితే పెట్టి కుట్టినాను. ఇప్పుడు లోతుకు లోతు ఎదురెదురుకు వచ్చే విధంగా ఒక పావించేసి మడిచేసి కుడుతున్నాను అనమాట. హెమ్మింగ్ అనమాట. ఇది వచ్చేసి మనం ఎంత అయితే ఎన్ వన్ ఇంచా హాఫ్ ఇంచా అట్లా వదిలిపెట్టేసుకుంటాం కదా. ఇప్పుడు వచ్చేసి లూజు కుట్టు అయితే పెట్టేసుకొని వేసుకోండి. ఒక పావించు టైట్ కుట్టు పెట్టిన తర్వాత తర్వాత హెమ్మింగ్కు మనం ఎంతైతే వదిలిపెట్టుకుంటామో అంత వచ్చేసి హెమ్మింగ్కు మర్చేయండి. అంటే లూజు కుట్టు వేసేసుకున్నామంటే హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు అయితే ఇప్పేసామన్నమాట. హ్యాండ్స్ అండి ఇవి. అంటే మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, నాకు కొంచెం వీడియో చాలా లెంత్ ఎక్కువ అవుతుందని షార్ట్కట్లో పెట్టేసాను అనమాట. అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేసినాను. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్లో కింద మనం ఇక్కడ కూడా అంతే, నేను వచ్చేసి ఒక పావించు మర్చేసుకుంటున్నాను. నేను ఇక్కడ వచ్చేసి ఇది ఓ కొంచెం పెద్దవాళ్ళది అనమాట జాకెట్. అంటే దీంట్లో ఏ మాత్రం పీస్ కూడా మిగలలేదనమాట. అందుకే ఒక వన్ ఇంచు నేను ఇక్కడ హెమ్మింగ్కు ఆకలాతే వదిలిపెట్టేసుకున్నాను అనమాట. అదే మర్చేసినాను. కుట్టు అయితే లూజు కుట్టు సరిగ్గా రాలేదనమాట. తర్వాత మొత్తం ఇదంతా విప్పే కుట్టే కదా, ఏం కాదులేని పర్లేదులేని వేసేసినాను. ఏ ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా కుట్ల వరకు మనం ఎంతైతే వదిలిపెట్టుకున్నామో ఆ కొంచెం వదిలిపెట్టేసుకొని డాట్స్ అయితే వేసేసుకోండి బ్యాక్ పార్ట్లో. అలా సంక స్ట్రైట్గా షోల్డర్ దగ్గర అలా చక్కగా పట్టుకున్నామంటే ఒక డాట్ అనమాట. పొడవు వచ్చేసి ఒక నాలుగు ఇంచులు అయితే పెట్ వేసేసుకొని పెట్టుకొని వేసేసుకోవాలన్నమాట. రెండో డాట్ కూడా అలాగే స్ట్రైట్గా పట్టేసుకొని కింద రఫ్ చేసేసుకొని మనం నేను ఇక్కడ ఎక్స్ట్రా డాట్స్ కోసం వన్ ఇంచ్ అయితే వదిలిపెట్టేసుకుంటాను అనమాట. ఆ వన్ ఇంచ్ వచ్చే విధంగా డాట్స్ అయితే వేసేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్లో చూడండి డాట్లు ఎలా వేస్తాను. మనం ఇక్కడ వచ్చేసి డాట్స్ కోసం ఎంతైతే ఆది బ్లౌజ్ ప్రకారం కట్ చేసి పెట్టుకుంటాం కదా అలాగనమాట. ఒక రెండున్నర ఇంచు వచ్చేసి పైకి వచ్చే విధంగా పొడవు వచ్చేసి మెయిన్ డాట్ అలా డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. తర్వాత ఇలా పట్టి కాజా పట్టి సమంగా పట్టుకొని ఆ సైడు ఇలా రెండున్నర ఇంచు పొడవు వచ్చేసి వచ్చే విధంగా వేసేసుకోవాలి. మెయిన్ డాట్ పట్టుకున్నామంటే సంక దగ్గరికి మూడో డాట్ అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా రఫ్ చేసేసుకోవడం వేసేసుకోవడమే. ఇలా వేసినా కదా ఇంకొక పార్ట్కి కూడా అలాగే మెయిన్ డాట్ పట్టేసుకున్నామంటే మూడు డాట్లు ఈజీగా వచ్చేసాయి అనమాట. ఈ విధంగా వేసేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి షే బెల్ట్, షే బెల్ట్ అయితే క్లియర్గా చూడండి, పిన్ టు పిన్ క్లియర్గా చూపించేసాను అనమాట. ఇక్కడ నేను వేస్ట్ క్లాత్ వచ్చేసి ఇంకా నాకు ఇలా బ్లౌజ్లో ఏమాత్రం కొంచెం కూడా మిగలలేదనమాట. అందుకోసం నేను ఇక్కడ చూడండి డాట్ అయితే పెట్టుకున్నాను. అంటే ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ కుట్టే సైడ్ ఒక డాట్ పెట్టుకున్నాను అనమాట. అది స్టార్టింగ్ పెట్టి కుట్టేసినాను. ఇంకొక షేప్ బెల్ట్ చూడండి, దానికి ఆపోజిట్ కుట్టుకోవాలన్నమాట. అంటే మనము కుట్ల సైడ్ కుట్ వేస్తాం కదా, అది వచ్చేసి ఎదురెదురుగా ఫస్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసి దానికి ఆపోజిట్లో ఉండే విధంగా కట్ చేసేసుకోకుండా మీకు గుడ్డి గుర్తుగా అలాగే పెట్టేసుకుని అలా కుట్టేసుకోండి. ఫస్ట్ ఒక గట్టి కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఇలా ఆపోజిట్ రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసినామంటే ఇప్పుడు గట్టి కుట్టు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇదంతా గట్టి కుట్టు అంటే లూజు కుట్టు ఎక్కడ వేయకూడదు అనమాట. ఇలా లోపలికి ఇలా మర్చేసుకొని కింద గట్టి కుట్టు వేసేసుకొని చుట్టూ కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసుకోవడమే అనమాట. అంతే. ఇలా చూడండి ఈ విధంగా మీకు క్లియర్గా అర్థం కావాలనేసి కొంచెం ఎక్కువ స్పీడ్గా అయితే పెట్టేసాను అనమాట. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయండి. సేమ్ ఇంకొక షేప్ బెల్ట్ కూడా అలా లోపలికి తిప్పేసి కుట్టేసుకోండి అంతే. ఇలా మనం గోరుతో గట్టిగా అన్నామంటే అక్కడ క్లియర్గా నీట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా రెండు షేప్ బెల్ట్ కుట్టేసుకున్నాం కదా, పెట్టినామంటే దానికి ఆపోజిట్లో రావాలన్నమాట. అలా ఇప్పుడు కుట్టేటప్పుడు చూడండి ఒకదానికి పైకి లోపల సైడ్ వచ్చేసి ఒక పక్క పడుతుంది అనమాట. పట్టి కాజా పట్టి సైడ్ మనం గుర్తు పెట్టుకున్నాం కాబట్టి ఆటోమేటిక్గా అలా పెట్టేసుకొని చూసుకుంటూ చిన్నగా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవడమే అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి మనం కొలుసుకోవాలన్నమాట. అంటే కొలత పెట్టుకోవాలి. ఆది బ్లౌజ్తో పట్టి కాజా పట్టి పొడవు కరెక్ట్గా వస్తుందా లేదా అనమాట. కరెక్ట్గా ఉందన్నమాట. ఇంకోటి బ్యాక్ పార్ట్ కూడా చెక్ చేసుకోవాలన్నమాట. అంటే ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉందా ఎక్కువ ఉందా అనేసి. ఎక్స్ట్రా నెక్స్ట్ ఇంకో కుట్టు వేసుకున్నామంటే ఇంక అక్కడ అడ్జస్ట్ చేయడానికి ఏమి ఉండదు అనమాట. ఇప్పుడు ఇంకా సరిపోయింది కాబట్టి పైన ఒకటి గట్టి కుట్టు అయితే వేసేసుకోండి. ఇంకొక బ్లౌజ్కి కూడా అంటే కుట్ల సైడ్ నుండి ఇంకొకటి కుట్టుకోవాలన్నమాట. దీన్ని ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ ఒకటి కుట్టినామంటే ఒకటి అటు సైడ్ నుండి కుట్టుకోవాలన్నమాట ఆపోజిట్లో. నేను క్లియర్గా అయితే వీడియో అయితే క్లియర్గా చూపించేసాను అనమాట. చెప్పడం సరి లేకపోయినా వీడియో చూసినారంటే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా కొత్తగా యూట్యూబ్ అయితే ఒక ఒకటైతే తీసుకొచ్చింది కదా హైప్ అనే బటను, ఖచ్చితంగా ఆ బటన్ అయితే ప్రెస్ చేయండి. అది అది చేసినారంటే మీరు నా వీడియో చాలామందికి అయితే వెళ్తుందనమాట. ఈ విధంగా చెక్ చేసేసుకొని పైన గట్టి కుట్టు వేసేసుకోవడం అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే అతికిచ్చేసాం. ఇక్కడ గమనించినారా, రెండు పై వైపున పెట్టామంటే లెఫ్ట్ సైడ్ ఉండేదానికి కాజా పట్టి వేసుకోవాలన్నమాట. రైట్ సైడ్ ఉండేదాన్ని ఉక్స్ పట్టిగా కుట్టుకోవాలన్నమాట. అదే గుడ్డి కుడతా అనమాట. నేను అదే పనిగా కుట్టి మరీ చూపించినా కదా, లెఫ్ట్ సైడ్ దానికి కాజా పట్టి అయితే వేస్తున్నాను అనమాట. ఇవి కాజాలు చేత్తో అయినా వేసుకోవచ్చు, లేదంటే మనం ఇలా మిషన్తో అయినా వేసుకోవచ్చు అనమాట. కరెక్ట్గా ఇక్కడ వచ్చేసి పవర్ అయితే పోయిందనమాట కొద్దిసేపు. ఇంకా ఇక్కడ చూడండి, నేను మెడపట్టికి వచ్చేసి ఇలా క్రాస్గా పీసులు అయితే కట్ ఈ ఒక్క పీస్ తప్ప ఈ బ్లౌజ్లో ఏం మిగలేదనమాట. అందుకే అక్కడెక్కడికే కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసేసిన అనమాట ఎలాగోలా. ఇలా మనకి ఎన్ని అయితే కావాలన్నా అన్ని పీసులు కరెక్ట్గా కట్ చేసేసుకోండి మెడపట్టికి. ఇక్కడ చూడండి, లోపల సైడు మనము ఒక హాఫ్ ఇంచు కుట్టుమైనా పెట్టేసి కుడతాం కదా, తర్వాత ఆ కుట్టు దగ్గరికే పడే విధంగా మనము అలా మర్చేసుకొని పట్టి మిడిల్లో ఒక స్ట్రైట్ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. మధ్యలో వేసేసుకోవాలన్నమాట కుట్టు. అలా పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకా మనం డాట్స్ అయితే వేస్తున్నాం అనమాట. హుక్స్లు పెట్టుకుంటాం కదా, ఆ డాట్లు అయితే నేను ఆల్మోస్ట్ మిషన్తోనే వేస్తాను అనమాట. చేతితో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా డాట్లు స్ట్రైట్గా ఇలా అంటే డాట్ డాట్ పొడవు ఎంత ఉండాలో కరెక్ట్గా చూసేసుకొని గుర్తైనా పెట్టుకోండి, లేదంటే మనకు అందాజు ఉంటే అందాజుగా వేసి నేను అందాజుగానే వేసేస్తాను అనమాట. ఇలా డాట్స్ అన్నీ ఐదు, మామూలుగా బ్లౌజ్కి వచ్చేసి ఐదు డాట్స్ అయితే వేస్తాం కదా, ఆ విధంగా ఈ విధంగా అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు రైట్ సైడ్ ఉండేదానికి వచ్చేసి కాజా ఉక్సులు పట్టి అయితే కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ నాకు నా దగ్గర ఎలాంటి పీస్ లేదనమాట. అదే జాయింట్ వేసేసి ఇలా మధ్యలోకి మర్చేసి ఉక్సు పట్టికి అయితే వేస్తున్నాను అనమాట. ఉక్సు పట్టికి పెద్దగా క్లాత్ అయితే ఎక్కువ పట్టదనమాట. కాజా పట్టికి వచ్చేసి బ్యాక్ సైడ్ మెడ కట్ చేస్తాం కదా, అదైతే కాజా పట్టికి సరిపోతుంది అనమాట. ఉక్సు పట్టికి కొంచెమైనా క్లాత్ అయినా సరిపోతుంది అనమాట. ఇలా మర్చేసేసుకొని మనం ఇది ఎక్కడికైతే కుట్టు వేసింటామో అక్కడికి మొత్తం లోపలికి మర్చేయాలన్నమాట. పై వైపున ఒక గట్టి కుట్టు అయితే వేసేసుకొని అక్కడికి మొత్తం మొత్తం లోపలికి అయితే మర్చేయాలన్నమాట. ఈ విధంగా మర్చేసి ఇంకో గట్టి కుట్టు అయితే వేసేసుకోండి, అంతే అనమాట. ఉక్సు పట్టి కాజా పట్టి గుడ్డిగా లెఫ్ట్ సైడ్ దానికేమో కాజా పట్టి కుట్టుకోవాలి, రైట్ సైడ్ ఉండేదానికేమో ఉక్సు పట్టి ఉక్సు పట్టి కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఉక్సు పట్టి అయితే కొంచెం ఎక్కువ వేస్తుంది అనమాట. అంత లోపలికి మడుస్తాం కదా, ఆ ఎక్స్ట్రా ఉండేదాన్ని అయితే కట్ చేసుకోండి. ఇక్కడ మనము ముందు ఫ్రంట్ సైడ్ నెక్ ఎంత తీసుకుంటామో అంతే కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇక్కడ నేను ఏ మాత్రం అడ్జస్ట్ చేయలేదన్నమాట. ఎక్స్ట్రా వచ్చిన కా ఉక్స్ పట్టి కొంచెం కట్ చేసిన అంతే అనమాట. మామూలు కాజా పట్టిలో ఏమాత్రం కట్ చేయలేదు, కరెక్ట్గా నెక్ అయితే కరెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు నెక్ కోసము మనం పీసులు అయితే కట్ చేసుకున్నాం కదా, అవన్నీ ఇలా నీట్గా వన్ బై వన్ అతికిచ్చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా వచ్చే విధంగా కుట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక్కసారి కొల్ ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేసుకోవాలన్నమాట. కింద బ్యాక్ పార్ట్ వచ్చేసి పై వైపున పెట్టేసినామంటే ఫ్రంట్ పార్ట్ మనకు పైకి పై వైపున ఉండాలన్నమాట.
ఈ విధంగా ఒక రెండు రెండు కుట్లు అయితే వేసేసుకోండి భుజాల దగ్గర. క్రాస్గా అంటే నెక్ దగ్గర నుండి షోల్డర్ దగ్గరికి క్రాస్గా వెళ్ళిపోవాలన్నమాట కుట్టు. అలా వేసుకున్న తర్వాత ఇలా మనం మెడ పీస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి కొలిచేసేసి చూసుకోండి. అంటే ఇంకా ఎక్కువ పీస్ పడుతుందా లేదా జాయిన్ చేసుకోవాలని కరెక్ట్గా సరిపోయిందనమాట నాకు. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్కు ఒక పావించు క్లాత్ని అయితే మర్చేసి ఒక సైడ్ అయితే కుట్టేసుకున్నాం కదా, దానికి పక్కనే వచ్చేసి ఇలా కొంచెం మర్చేసి ఇక్కడ నుంచి ఉక్సు పట్టి సైడ్ నుండి కుట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా మనం ఎంతైతే నెక్కు కోసం వదిలిపెట్టుకుని ఉంటామో అంత ఒక పావించు లేదా హాఫ్ ఇంచు క్లాత్ పెట్టేసి ఇలా ఆ పీస్ మెడ చుట్టూ ఇలా జాయిన్ చేసుకోవాలన్నమాట. నా వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. వాయిస్ అర్థం కాకపోయినా క్లియర్గా, అంటే అర్థం కావడం కాదు, ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చకపోయినా వీడియో అయితే నచ్చిందని ఖచ్చితంగా అనుకుంటాను అనమాట. ఎక్కడైతే మూలలు తిరిగి ఉంటుందో అక్కడంతా ఇలా ఖర్చిచ్చుకోండి, ఎందుకంటే అక్కడ క్లియర్గా తిరుగుతుందన్నమాట క్లాత్. ఈ విధంగా ఖర్చిచ్చుకున్న తర్వాత ఆ క్లాత్ అక్కడ లోపలికి మర్చేసి అలా చూపించాను కదా, అక్కడ కుట్టు వచ్చేసి ఆ గోటు మీద పడకుండా మధ్యలో పడే విధంగా ఆ విధంగా అంతా చుట్టూ మర్చుకుంటూ ఒక గట్టి కుట్టు అయితే వేసేసుకోండి, అంతే అనమాట. ఇలా గట్టి కుట్టు వేసుకున్నారు కదా, ఇక్కడ కొంచెం కుట్టు సై సైడ్కి అయితే వెళ్ళిపోయిందనమాట, పడిందనమాట కరెక్ట్గా క్లాత్ మీదనే అనేసి దాన్ని అయితే తిప్పలేదనమాట. ఇప్పుడు రెట్టలు హ్యాండ్స్ జాయింట్ అనమాట. అంటే షోల్డర్ దగ్గర నుండి జాయింట్ చేసినామంటే కరెక్ట్గా వస్తాయండి, ఎక్కువ తక్కువలు అనేటివి ఏముండవు అనమాట. కరెక్ట్గా అలా షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఇక్కడ కూడా ఒకటి అయితే కన్ఫ్యూజ్ కాకండి, ఫ్రంట్ సైడ్ లోతు తీసుకునే సైడ్ పెట్టండి, బ్యాక్ సైడ్ వచ్చేసి లోతు తీయకుండా ఉండే సైడ్ అయితే పెట్టేసి కుట్టుకోవాలన్నమాట. కన్ఫ్యూజ్ కాకుండా ముందే మనం ఖర్చిచ్చుకోవాలన్నమాట. ఇక్కడ ఇలా రెండు గట్టి కుట్లు వచ్చేసి షోల్డర్ షోల్డర్ జాయింట్ మీద నుండి జాయింట్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా హ్యాండ్స్ నీట్గా క్లియర్గా కన్ఫ్యూజ్ లేకుండా అలా సర్దుకుంటూ ముడతలు లేకుండా సర్దుకుంటూ అయితే కుట్టు అయితే వేసేసుకోండి. నేను అటు సైడ్ నుంచి రెండు కుట్లు వన్నాయి అనమాట, రెండో కుట్టు అయితే వేసేసిన అనమాట. ఇక్కడికి ఇలా మొత్తం వచ్చిన తర్వాత ఇంకో కుట్టు కూడా అలా తిప్పేసేసుకొని గట్టి కుట్టు అయితే ఇంకొకటి అయితే వేసేసుకోండి. ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అలాగే షోల్డర్ మీ షోల్డర్ దగ్గర నుండి జాయిన్ చేసామంటే కరెక్ట్గా నీట్గా వస్తాయన్నమాట. అంటే ఖర్చు ఇచ్చుకునే సైడు నీట్గా ఉంటుంది అనమాట. ఇంకోటి కూడా అంతే, మనం షోల్డర్ మీద ఒక ఖర్చు ఇచ్చుకుని ఉంటాం కదా, అది ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ లోతు తీసిన సైడు, మామూలు బ్యాక్ సైడ్ అయితే లోతు తీయని సైడ్ వచ్చేసి ఇలా పెట్టేసుకొని నీట్గా కుట్టేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే క్లియర్గా పిన్ టు పిన్ ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా నీట్గా అయితే చూపించేసాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి. మీరు చేసే సపోర్ట్ ఏదైనా ఉందంటే హైప్ అనే బటన్ నొక్కినారంటే దీనివల్ల మీకైతే ఎలాంటి నష్టం ఉండదు. నా వీడియో చాలామందికి వెళ్తుందనమాట, నాకు కూడా పెద్దగా లాభం ఏమి ఉండదు, బట్ నా వీడియో చాలామందికి టైలరింగ్ వీడియో అయితే పెట్టకూడదు అనుకుంటున్నానండి. ఎందుకంటే వీడియో చాలా టైలరింగ్ వీడియోస్కి అస్సలు వ్యూస్ రావడం లేదనమాట. బట్ ఏంటంటే చాలామంది ఒకరిద్దరు అడిగినారనమాట, ఒక స్టిచ్చింగ్ వీడియో ఫుల్గా పెట్టండి అక్క అని. ఈరోజు అయితే పెడదాం, డైలీ వ్లాగ్స్ పెడుతున్నాం కదా అనేసి పెడుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి సైడ్ కుట్లు అండి. సైడ్ కుట్లు వచ్చేసి మనము ఆల్తి జాకెట్ అయితే పెట్టేసుకొని, అంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం బ్యాక్ పార్ట్ కన్నా ఎక్కువ ఉంది అనిపించింటే నాలుగో డాట్ కూడా వేసుకోవచ్చు అండి. ఫ్రంట్ పార్ట్లో నాలుగో డాట్ వేసుకోవచ్చు అనమాట. అక్కడ నేను కొంచెం ఎక్కువ ఉంటే నాలుగో డాట్ కూడా వేసేసిన అనమాట. ఇలా పట్టేసుకొని స్ట్రైట్గా, ఇది నార్మల్ బ్లౌజ్ అండి, సాగవీకకూడదు అనమాట. సాగ సాగకుండా మనం లూజుగానే పట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా పట్టేసుకొని అలా కింద స్ట్రైట్గా పట్టేసుకొని జస్ట్ అలా కుట్టు వేసేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా అంటే హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కానీ మెడ పీసు కుట్టేటప్పుడు కానీ ఎక్కడ కూడా సాగవీకూడదు అనమాట. అంటే కొంచెం ముడతలు వచ్చేస్తుంది అనమాట నార్మల్ బ్లౌజ్ కాబట్టి. ఇలా ఈ విధంగా సైడ్ జాయింట్లు అయితే సైడ్ కుట్లు అయితే వేసేసుకొని ఓసారి ఆది బ్లౌజ్తో కొలత పెట్టేసుకొని చూసుకోండి. అంటే ఏది ఎక్కువ ఉంది తక్కువ ఉంది అనేది అర్థమవుతుంది అనమాట. తర్వాత ఇంకొంచెము తొక్కిచ్చేసినామంటే అర్థమవుతుంది అనమాట. నాది ఆది బ్లౌజ్ కన్నా కొంచెం ఎక్కువైందనమాట. అంటే అటు సైడ్ ఇటు సైడ్ ఇంకో కుట్టు అయితే నేను వేసి ఎక్స్ట్రా కుట్టు అయితే ఈ వల్ల వేసేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఈ బ్లౌజ్లో కొంచెం సంక దగ్గర కొంచెం లూజు పెట్టాలని చెప్పినారనమాట. అందుకోసం సంక దగ్గర అంటే కొంచెం పనులు చేసుకునే వాళ్ళు కదా, టైట్గా ఉందంటే సంక దగ్గర ఇవి ఖచ్చితంగా చినిగిపోతాయి అనమాట. అందుకు కొంచెం లూజు పెట్టేసాను అనమాట. ఎక్స్ట్రా ఎక్స్ట్రా కొంచెం క్లాత్ ఇక్కడ నేను ముందు కలిపేసిన అనమాట. ఇప్పుడు మనకు మూడు నాలుగు ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు వేసేసుకొని అటు సైడ్ క్లాత్ నీట్గా ఉండే విధంగా ఎక్స్ట్రా పీసులు ఏమన్నా ఉన్నాయి ఇలా కట్ చేసేసుకొని కుట్లు వేసేసుకోవడం అంతే అండి. బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినా కూడా పిన్ టు పిన్ బాగా నీట్గా క్లియర్గా చూపించాను అనమాట. వీడియో నచ్చితే అదే మర్చిపోకండి, లైక్ చేయండి, అలాగే పక్కనున్న హైప్ బటన్ అయితే ఖచ్చితంగా నొక్కండి. Thank you so much. నా టైలరింగ్ వీడియోకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్.